హాయ్ అండి, welcome to my mini vlog. మా మినీ వ్లాగ్ ఏంటని అనుకుంటున్నారా? గుడ్లు ప్రాన్స్ కర్రీ అయితే చేసిందండి మా అమ్మ. చాలా అంటే చాలా బాగా చేస్తుంది. ఎప్పుడూను అమ్మ వాళ్ళ ఇంటికాడే అమ్మ అయితే కర్రీ చేస్తుంది. కానీ కొత్తగా ఇప్పుడు మా చెల్లెళ్ళ ఇంటికి వచ్చిందండి మా అమ్మ. ఇంకా మా చెల్లికి వంట చేయడం రాదని చెప్పి మా అమ్మ అయితే కర్రీ చేసింది. చాలా అంటే చాలా టేస్ట్గా చేస్తుందండి. ఇలాంటి కర్రీ మీరు కూడా తినాలనుకుంటున్నారా? ఇంకా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఇంక ఈ కూర ఎలా వండిందో ఫుల్ వీడియో అయితే చూసేయండి. ముందుగుంట ప్రాన్స్ అయితే బయట నుంచి తీసుకొచ్చారండి. అవైతే ఆలే తీసేశారు పొట్టదిని. కానీ దీంట్లో బ్లాక్గా ఉంటుంది కదండి, అదైతే చూడండి తీయకపోతే రకరకాల వ్యాధులు అవి వస్తున్నాయండి వీటి వల్లే. అందుకని అయితే చాకుతో కోసి దీంట్లో బ్లాక్గా ఉన్నది అయితే బయటకు అయితే తీసేసి మొత్తం క్లీన్ చేసిందండి. రెండు మూడు సార్లు వాటర్ వేసి క్లీన్ చేసింది. క్లీన్ చేసి పక్కన అయితే పెట్టేసుకొని ఒక కళాయి అయితే పెట్టుకొని ఆ కళాయిలోనైతే ఎగ్స్ అయితే వేసి ఫ్రై చేసుకుందండి. ముందుగుంటన ఎగ్స్ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత బయట తీసేసుకొని పక్కన అయితే పెట్టుకుంది. పక్కన అయితే పెట్టింది కదా, ఇంకా అదే కళాయిలోని ఆనియన్స్ అయితే బాగా ఉడికించేసిందండి. ఉడకడానికి అయితే కొంచెం సాల్ట్ అయితే వేసింది. ఇంకా ఆనియన్స్ కూడా బాగా ఉడికిపోయింది. ఇంకా టమాటా కరివేపాకు కూడా వేసేసుకుంది దీంట్లోకే. ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయే వరకు బాగా ఉడికించేసుకుందండి. ఉడికించేసుకొని దీంట్లోకే కడిగి పెట్టుకున్న ప్రాన్స్ అయితే ఉన్నాయి కదా, ఈ ప్రాన్స్ కూడా ఇందులో వేసేసుకొని బాగా అటు ఇటు కలుపుకు ఉడికించేసుకుందండి. ఉడికించేసుకుంటే కొద్దిసేపు మూత పెట్టి అయితే ఉడికించింది. దీంట్లో వాటర్ అయిపోయినా సరే ఇవే కొద్దిసేపు ఉడికితే వాటర్ టైప్ అయితే అయిపోతాయి. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి టేస్ట్ సరిపోయేంత కారం, టేస్ట్ సరిపోయేంత సాల్ట్ అయితే యాడ్ చేసుకుందండి. యాడ్ చేసుకొని చూడండి, వాటర్ వేయకపోయినా సరే వాటర్ టైప్ అయితే అయిపోయి ఇంక ఇవన్నీ బాగా కా టేస్ట్ సరిపోయేటట్టు కారం అది వేసేసుకుంది కదా, ఇంకా టేస్ట్ సరిపోయేంత మసాలా కూడా యాడ్ చేసుకుంది. యాడ్ చేసుకొని ఇంకా కొద్దిసేపు అయితే కలుపుతూ బాగా ఉడికించేసుకుందండి. ఇవి బాగా ఉడికిపోయిన తర్వాత దగ్గరికి పడాక కొద్ది వాటర్ వేసిందండి. వాటర్ వేసి అటు ఇటుగా ఉడికించేసుకుంది. ముందుగా ఉడకపెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదండి, ఆ ఎగ్స్ ఫ్రై చేసి పక్కన అయితే పెట్టుకుంది కదా, ఆ ఎగ్స్ కూడా దీంట్లోనే వేసేసుకుంటుంది చూడండి. ఇంకా ఎగ్స్ ప్రాన్స్ బాగా ఉడికించేసుకుంటుంది. ఈ ఉడికి పెట్టుకునే లోపలనే ముందుగుంట అయితే మా అమ్మ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయలేదు, అందుకోసం అయితే ఎల్లిపాయలు దంచి అయితే కొద్దిగా వేసుకుంది. ఇవి బాగా ఉడుకుతుంటుండగానే కొద్ది చింతపండు రసం కూడా వేసుకుంది. మన కాలం మన కాలంలో చింతపండు వేసుకుంటారో లేదో తెలియదు కానీ అమ్మాయిల కాలంలో అయితే చింతపండు లేనిదే కర్రీ లేదండి. ఇలాగ అమ్మ చేసిన వంట ఎవరైతే వదిలే వదిలేస్తారండి, ప్రతి ఒక్కరు కాదనుకుంటే లొట్టలు వేసుకొని తింటారు. ఫైనల్గా మా అమ్మ చేసిన కర్రీ అయితే చాలా అంటే చాలా టేస్ట్గా వచ్చిందండి. మీ ఇంట్లో మీ అమ్మాయిలు ఇలాగే ఎంతే బాగా చేస్తారా కర్రీ? ఇంకా చేసినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ మన చ మన ఛానల్ చూస్తున్నారు కానీ మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. బాయ్.